ఈసారి ఎవరు మధ్యలో ఈయన విన్నర్.
ఏ ఏ
ఏ
నమస్కారం. నెక్స్ట్ మూడు రోజులు మన తెలంగాణ ప్రాంతంలో వనపర్తి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షం పడే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము. జిల్లా యంత్రాంగం, పోలీస్ సిబ్బంది, ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా వాళ్ళ లీవ్స్ క్యాన్సిల్ చేసి ఇక్కడ ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారు. ఏమన్నా ఇబ్బంది కనుక ఉంటే మా కంట్రోల్ రూమ్కి మీరు ఇమీడియట్గా ఫోన్ చేయండి. ఏదైనా ప్రోగ్రామ్ కూడా మీకు నెక్స్ట్ టూ త్రీ డేస్ ఉంటే అది మూడు రోజులు వాయిదా వేసుకొని బయటికి రాకుండా ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎక్కడన్నా రోడ్డు మీద కూడా నీళ్లు ప్రవహిస్తూ ఉంటే దాంట్లో మీరు బైక్ తీసుకొని, కార్ తీసుకొని దాని లోపలికి వెళ్ళకండి. దానివల్ల ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ జాగ్రత్తలు మీరు తప్పకుండా వహించి సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. వనపర్తి ఎస్పీగా ఇక్కడ సరళా సాగర్ ప్రాజెక్టు విజిట్కి వచ్చాము. ఈరోజు వర్షం విపరీతంగా కొడుతున్నది. సైఫన్ గేట్స్ ఈరోజు రెండు సార్లు ఓపెన్ అయ్యాయి. దీనివల్ల మేము ఆత్మకూరు మదనాపూర్ రోడ్డు క్లోజ్ చేయడం జరిగింది. ప్రయాణికులు ఎవరైనా ఆత్మకూరు వెళ్ళాల్సిన వాళ్ళు తప్పకుండా రాచాల మీదుగా దేవరకద్ర నుండి ఆత్మకూరు వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి. అంతేకాకుండా ఎవరైనా ఇంకా వేరే రూట్ కావాలంటే గద్వాల మీదుగా మళ్ళీ ఆత్మకూరు ఎర్రవల్లి ద్వారా ఆత్మకూరు వెళ్ళాల్సిందిగా మా విజ్ఞప్తి. మేము రోడ్లు క్లోజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా రెవెన్యూ కలెక్టర్ గారి సమన్వయంతో ఇక్కడ ఎనిమిది విలేజెస్, ఈ ఊక చెట్టు వాగు ఆనుకొని ఉన్న ఎనిమిది విలేజెస్ వాళ్ళని కూడా అలర్ట్ చేశాము. ఎవరు కూడా ఈ మేకలు గొర్రెలు మేపడానికి బయటకు రావద్దు, పశువులు మేపడానికి బయటకు రావద్దు, చేపలు పట్టే జాలర్లు కూడా నీటి ప్రాంతాలకు వెళ్ళొద్దని మా రిక్వెస్ట్. అయితే దయచేసి అందరూ అలర్ట్గా ఉండండి. ఎవరు కూడా ఏమన్నా ఇబ్బంది ఉంటే వెంటనే డయల్ హండ్రెడ్కు ఫోన్ చేయండి, లేదా మా వీపీఓస్ నంబర్లు కూడా అన్ని గ్రామాల్లో ఇవ్వడం జరిగింది. వారికి చేసినా మేము ఇమ్మీడియట్గా రాగలుగుతాం. ఏదైనా శిథిలావస్థలో ఉన్న ఇండ్లు ఏమైనా ఉంటే కూడా రెవెన్యూ సిబ్బందికి కానీ మాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.